దీపను దొంగని చేసి ఇంట్లోంచి తరిమేసిన పారిజాతం శివనారాయణ. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఎపిసోడ్ అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం అప్డేట్స్ కొరకు అయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. శివనారాయణ అయితే హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంకా పారిజా పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా అందరూ అక్కడే ఉంటారు. ఇంకా జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది, తాతయ్య ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇంకా దశరథ ఏమైంది నాన్న, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడైతే ఇంకా శివనారాయణ చెప్తాడు, నేను కార్తీక్ గురించి ఆలోచిస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. దశరథ అయితే ఏమైంది నాన్న, ఏం చేశాడు కార్తీక్, వాడు చేసింది మంచి పనే కదా, మన కంపెనీని కాపాడాడు కదా, ఇంకెందుకు వాడి గురించి ఆలోచించడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడైతే అదేరా నాకు అర్థం కావటం లేదు, అంత హెల్ప్ చేశాడు, నేను చెక్ ఇచ్చాను, ఎంటీ చెక్ ఇచ్చాను, అది తీసుకెళ్ళి జ్యోత్స్నకి ఇచ్చాడు, జ్యోత్స్న ఒక్క రూపాయి రాసినప్పటికి కూడా వాడేమీ రెస్పాండ్ అవ్వలేదు. అంటే నేను ఇంకా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయమని అడుగుతాడేమో అనుకున్నాను, కానీ అది కూడా అడగలేదు. కానీ ఏదో ఉందిరా, వాడు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయడం కోసమో లేదంటే అగ్రిమెంట్ కోసమో ఇంట్లో పని చేయడం లేదు, ఇంకా దేనికోసమో ఇంట్లో పనిచేస్తున్నాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంకా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అవును తాత, నాకు కూడా అదే అనిపించింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తాత చెప్పింది నిజమే, ఎందుకంటే అగ్రిమెంట్ కోసమే కాదు ఇంకా ఏదో పెద్ద ప్లానే వేశారు దీపాను కార్తీక్ కలిసి, ఏం చేయబోతున్నారు వీళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఇంకా స్కూటీ మీద అయితే ఇంకా దీప కార్తీక్ అయితే ఇంటికి వెళ్ళిపోయి హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారనమాట. అప్పుడైతే ఇంకా వెన్నెల్లో ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కబుర్లు చెప్పుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటే అప్పుడు దీప అయితే అలుగుతుంది. అలిగినప్పుడు కార్తీక్ అయితే పాట పాడుతూ ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆ డ్యాన్స్ వీడియోని అలాగే దీప కార్తీక్ కలిసి బండి మీద కూర్చున్న వీడియోలు ఫోటోలు కూడా దీప అయితే జ్యోత్స్నకి పంపిస్తుంది. జ్యోత్స్న ఏంటి ఈ టైంలో మెసేజ్ వచ్చింది, అది కూడా బావ ఫోన్ నుంచి అని చెప్పేసి ఆ మెసేజ్లను ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి ఆ వీడియోస్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ వీడియోస్, వీళ్ళిద్దరు ఇంత క్లోజ్గా ఉన్నారేంటి, బావకు నేనంటే నచ్చదు, ఈ దీప ఏం చేసి బావను బుట్టలో పడేసింది అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉండగానే కార్తీక్ ఫోన్ నుంచి అయితే ఫోన్ వస్తుంది. అలా ఫోన్ రాగానే జ్యోత్స్న లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసి ఏంటి బావా నాకెందుకు పెట్టావు ఈ వీడియోస్, నాకు పెట్టాల్సిన అవసరం ఏంటి అని అడుగుతూ ఉండగానే అప్పుడు దీప మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే కాల్ చేసింది కార్తీక్ కాదు దీప చేస్తుంది. అప్పుడు దీప అయితే బావ కాదు మరదల్ని చేశాను కాల్, ఎలా ఉన్నాయి ఫొటోస్, చాలా బాగున్నాయా, క్లారిటీ ఏమైనా మిస్ అయ్యిందా, వీడియోస్ ఎలా ఉన్నాయి స్కూటీ మీద అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే అది మీది కాదు కదా, ఎవరిదో ఇస్తే దాని మీద మీరు ఫోటోలు దిగి కులుకుతున్నారు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. అప్పుడైతే ఇంకా దీప, అవును ఇప్పటికైనా అర్థమైందా నీకు, మనది కాని దాని మీద ఆశపడినప్పుడు అది ఎప్పుడు కూడా మనతో ఉండదు అని చెప్పేసి దీప చాలా నొక్కి పట్టు చెప్తుంది. ఆ డైలాగ్ అయితే జ్యోత్స్న మనసుకు గుచ్చుకుంటుంది. గుచ్చుకొని ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది. ఏంటి నా గురించి నిజమేమైనా తెలిసిపోయిందా, తనే అసలైన వారసురాలని, నేను నిజమైన వారసురాలని కాదని తనకేమన్నా తెలిసిపోయిందా, తెలిసిపోయి ఇలా మాట్లాడుతుందా, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, కరెక్ట్గా సూట్ అయ్యే డైలాగ్ ఎందుకంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయినా ఏంటి ఈ టార్చర్ నాకు, ఎందుకు ఈ టైంలో ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇబ్బంది ఏం పెట్టట్లేదు పెద్దమ్మాయి గారు, మామూలుగా వీడియో పెట్టాను, ఎలా ఉందో కనుక్కుందామని ఫోన్ చేశాను అని చెప్పేసి చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది దీప. ఈలోపు అయితే ఇంకా చీ అని చెప్పేసి జ్యోత్స్న ఫోన్ విసిరి కొడుతుంది. అలా విసిరి కొట్టగానే ఇడియట్ అని చెప్పేసి తిట్టుకుంటూ విసిరి కొట్టగానే పారిజాతం అయితే అదే రూమ్లోకి వస్తుంది, జ్యోత్స్న రూమ్లోకి. జ్యోత్స్న రూమ్లోకి వచ్చి ఏంటి ఇడియట్ అని తిట్టుతున్నావు, నన్ను తిట్టుతున్నావా ఏంటి అని చెప్పేసి పారిజాతం అడిగినప్పుడు, లేదు గ్రాని నిన్నెందుకు తిడతాను, ఆ దీప అని చెప్తుంది. దీపన ఇప్పుడు అదేం చేసింది, ఇంటికి వెళ్ళిపోయారు కదా వాళ్ళు బండి మీద అని చెప్పినప్పుడు జ్యోత్స్న అయితే ఇప్పుడు నాకు కాల్ చేసింది, వాళ్ళిద్దరూ కలిసిన దిగిన ఫోటోలు అలాగే వీడియోస్ కూడా నాకు పెట్టి ఎలా ఉన్నాయి అని చెప్పేసి నన్ను అడుగుతుంది అని చెప్తుంది. అప్పుడైతే పారిజాతం ఏంటే వీళ్ళకి అసలు ఏమైంది, ఏం చేస్తున్నారు వీళ్ళు, వాళ్ళ వీడియోలు నీకు పెట్టడం ఏంటి, వాళ్ళకు వచ్చిన ఉపయోగం ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే నన్ను రెచ్చగొట్టాలి గ్రాని, ఎందుకంటే తను తనే దీప నిజమైన వారసురాలు కదా అని చెప్పబోతూ కూడా ఆగిపోతుంది. ఏంటి చెప్పబోతున్నావు, అసలైనా అన్నావు, ఇంతలోనే ఆపేశావు, ఏం చెప్పబోతున్నావు చెప్పవే అని చెప్పేసి జ్యోత్స్నను అడుగుతూ ఉండగా, ఏం లేదు గ్రాని, నువ్వేమైనా చెయ్యి, దీప మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్తూ ఉంటుంది. అప్పుడైతే పారిజాతం అమ్మో నా వల్ల కాదే, వాళ్ళని నేను ఇంట్లో ఉండి పంపించలేను, ఎందుకంటే దీప అసలు ఇప్పుడు మామూలుగానే తెలివి మీరిపోయింది బాగా, అది ఎవరి మాట వినడం లేదు, అందులో మీ తాత ఊరుకోడే బాబు, నా వల్ల కాదు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడైతే ప్లీజ్ గ్రాని నువ్వేమైనా చెయ్యి, నేను నీకు సపోర్ట్ చేస్తాను, ఖచ్చితంగా నువ్వైతే దీపని ఇంట్లో నుంచి పంపించేయాలి అని చెప్పగానే పారిజాతం ఆ సరేనే ఏదో ఒకటి చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈలోపైతే ఇంకా పారిజాతం ప్లాన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఆమెకి ఆమె వజ్రాల దిద్దులు చెవులకు పెట్టుకునే కమ్మలు పోయినట్లుగా యాక్షన్ చేద్దాము అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుని ఇంకా హాల్లోకి అయితే వస్తారు. ఇంకా పొద్దున్నే ఇద్దరు కూడా డ్యూటీకి వచ్చేస్తారు, కార్తీక్ దీప కూడా. డ్యూటీకి వచ్చిన తర్వాత ఇంకా దీప కాఫీ తీసుకుని వెళ్ళి శివనారాయణకి ఇస్తుంది. హాల్లో కూర్చుని ఉంటాడు శివనారాయణ. హాల్లో కూర్చున్న శివనారాయణకి అయితే దీప కాఫీ ఇస్తుంది. ఇచ్చినప్పుడే ఇంకా పారిజాతం అమ్మో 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 నీతి నిజాయితీ అని చెప్పేసి ఎంత మోసం చేశారు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుకుంటూ హాల్లోకి వస్తుంది. ఇంకా సుమిత్ర దశరథ కూడా అక్కడే ఉన్నప్పుడు సుమిత్ర అడుగుతూ ఉంటుంది, ఏమైంది అత్తయ్య గారు, ఏంటి అలా అంటున్నారు, ఏమి అన్యాయం జరిగింది ఇప్పుడు అని అనగానే సుమిత్ర కాంచనా పెళ్ళికి మీ మావయ్య గారు నాకు వజ్రాల దిద్దులు కొన్నారు, నీకు గుర్తుందా అని అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య గారు గుర్తుంది, ఏమైంది అంటే ఇప్పుడు నేను స్నానానికి వెళ్ళేటప్పుడు నా దిద్దు ఒక అక్కడ పెట్టి వెళ్ళాను, రెండు దిద్దులు కూడా, కానీ ఇప్పుడు వచ్చేసరికి ఒక దిద్దు మాత్రమే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే శివనారాయణ, నీకు మామూలుగానే కంటికి కనబడవు, అది ఎక్కడ పడేసావో ఏంటో, ఎక్కడ పెట్టావో ఏంటో, వెళ్ళి సరిగ్గా వెతుక్కో, ఇక్కడికి వచ్చి అరుస్తావేంటి అని చెప్పేసి విసుక్కుంటూ ఉంటాడు పారిజాతం మీద. అప్పుడైతే జ్యోత్స్న, ఎందుకు తాతయ్య అరుస్తావు, ఒకవేళ పారిజాతం చెప్పింది అలా గ్రానీ చెప్పింది నిజమేమో, ఆ వజ్రాల దిద్దు పోయిందంటుంది కదా, వెతుకుదాము మనం అందరము చెప్పేసి ఇల్లంతా వెతుకుతారు. ఇల్లంతా వెతికినప్పుడు కూడా ఆ దిద్దు అయితే దొరకదు. అప్పుడు కార్తీక్ అయితే, ఏంటి శివనారాయణ గారి ఇంట్లోనే దొంగతనమా, పదండి పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని చెప్పేసి బయలుదేరి వెళ్తూ ఉండగా పారిజాతం అయితే ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చింది, ఎవరి మీద ఇస్తావు కంప్లైంటు, దొంగతనం చేసింది నీ భార్యే అని చెప్పగానే ఒక్కసారిగా దీప అయితే షాక్ అయిపోతుంది. అలాగే సుమిత్ర, దశరథ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అప్పుడు దీప అయితే కోపంతో పారిజాతం గారు అని అరుస్తూ ఉంటుంది. అరిచి అరవగానే కార్తీక్ అయితే దీప మాట్లాడకు, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి దీపకు చెప్తాడు. కార్తీక్ బాబు నేను దొంగతనం చేయడం ఏంటి అని చెప్పేసి అంటూ ఉండగా పారిజాతం అయితే, ఏమే నువ్వెందుకు దొంగతనం చేయవు, ఇంటి ప్రతి రూమ్లోకి వెళ్ళి ప్రతి గదిలోకి వెళ్ళే అర్హత అట్టిది ఎలాంటిది ఒక్క పని మనిషి మాత్రమే చేయగలదు, ప్రతి గదిలో కూడా పని మనిషి వెళ్ళగలదు, కాబట్టి పని మనిషే తీస్తుంది, ఏమో నేను స్నానానికి వెళ్ళినప్పుడు నువ్వు వచ్చి తీసుకుని వెళ్ళిపోయావేమో, నాకు మాత్రం ఏం తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా పారిజాతం అయితే సుమిత్ర పద వెతుకుదాము, ఇప్పుడే దీప అని నేను నిరూపిస్తాను అని చెప్పేసి పారిజాతం సుమిత్రని తీసుకొని బయటికి వెళ్తుంది. బయటికి వెళ్తూ ఉండగా దీప కూడా వాళ్ళ వెనక వెళ్తుంటే కార్తీక్ అయితే, దీప నువ్వు ఇక్కడ ఆగు, వాళ్ళు వెతుకుతున్నారు కదా, నువ్వెందుకు వెళ్ళడం, నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పేసి దీపనైతే లోపలే ఆపేస్తాడు. అలా ఆపినప్పుడు దీప దీప కార్తీక్ వేసుకొచ్చిన స్కూటీ దగ్గరికి వెళ్తే పారిజాతం సుమిత్రను తీసుకుని వెళ్తుంది. తీసుకుని వెళ్ళి, రా సుమిత్ర, ఈ స్కూటీలో ఏమైనా దాచిందేమో, నా అనుమానం అంతా దీప మీదే, ఎందుకంటే దీప మాత్రమే గదులన్నీ క్లీన్ చేస్తుంది, అదే పని మనిషి కాబట్టి అదే దొంగతనం చేసే అవకాశం ఉంది, లేదంటే ఇన్ని సంవత్సరాల నుండి నా చెవులకు ఉన్న దిద్దులు ప్రతిరోజు కూడా నేను స్నానం చేసేటప్పుడు తీసి అక్కడ టేబుల్ మీద పెట్టిన దిద్దులు ఈరోజు ఎందుకు మాయమవుతుంది, ఇన్ని సంవత్సరాల నుండి లేనిది ఈరోజే మాయమైందంటే కొత్తగా వచ్చిన మనుషులు చేసిన పనే కదా అది, ఈ కొత్తగా వచ్చింది దీపే కాబట్టి దీపే ఖచ్చితంగా తీసుంటుంది, ఎందుకంటే కార్తీక్ వాడు చేయుడు అటువంటి పనులు, వాడు మన వాడు నిజ వాడు చిన్నప్పటి నుంచి కూడా ఈ ఇంట్లోనే తిరుగుతున్నాడు.
వాడు అలాంటి పనులు చేయడు, ఖచ్చితంగా ఈ దీపే చేసింది, నేను నిరూపిస్తాను రా సుమిత్ర అని చెప్పేసి సుమిత్రను తీసుకుని వెళ్ళి స్కూటీ దగ్గరికి తీసుకువెళ్తుంది. స్కూటీ అలా డిక్కీ లేపగానే అందులో అయితే కవర్లో చెవిదిద్దు అయితే కనబడుతుంది. అలా కనబడగానే ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు నిజమే అత్తయ్య గారు, మీ చెవిదిద్దు ఇదిగోండి అని చెప్పేసి సుమిత్ర అయితే పారిజాతంకి ఇస్తుంది. అప్పుడైతే పారిజాతం చెప్పాను సుమిత్ర, దీప చాలా దొంగది అని చెప్పేసి దొంగతనం చేసింది చూసావా, నీతి నిజాయితీ అని వంద కబుర్లు చెప్తుంది, కానీ ఈరోజు చెవిదిద్దు దొంగతనం చేసింది డబ్బు కోసం ఆశపడి అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ అత్తయ్య గారు దీప అలాంటి పని చేస్తుందా అని సుమిత్ర అనగానే, చేస్తుందా అంటావేంటి సుమిత్ర, కళ్ళ ముందు కనబడుతుంటే అని అంటూ ఉండగా సుమిత్ర అయితే అవును అత్తయ్య గారు కళ్ళ ముందు కనబడుతుంది అని చెప్పేసి ఇంకా లోపలికైతే వస్తారు. లోపలికి వచ్చి ఇంకా పారిజాతం బాగా హడావిడి చేస్తుంది. ఏమండి ఇదిగోండి నా చెవిదిద్దు, అది స్కూటర్ డిక్కీలో ఉందండి, ఇదిగోండి నేను సుమిత్ర వెళ్ళి వెతికినప్పుడు దొరికింది అని చెప్పేసి ఇవ్వగానే ఒక్కసారిగా కార్తీక్ దీప అయితే షాక్లో ఉండిపోతారు. అప్పుడు దీప అయితే నేను స్కూటీలో పెట్టడం ఏంటండి, అసలు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను అసలు అలాంటి పనులు చేయను అని చెప్పేసి దీప వటవరుస్తూ ఉంటుంది. ఇంకా దశరథ అయితే పిన్ని నువ్వే పెట్టుకుని మర్చిపోయావేమో, దీప అలాంటి పనులు చేయదు, దీప ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మనకు తెలిసిన మనిషే, ఆ విషయం మీ అందరికీ తెలుసు అనగానే శివనారాయణ అయితే దశరథ నువ్వెందుకు దీపకు సపోర్టుగా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు, ఎక్కడో పారిజాతం గదిలో ఉండాల్సిన చెవిదిద్దు కార్తీక్ బండిలోకి ఎలా వెళ్తుంది దీప పెట్టకపోతే? కార్తీక్ అంటే చిన్నప్పటి నుంచి మందెనకని పుట్టి పెరిగినవాడు, వాడికి అలాంటి బుద్ధి ఉండదు, ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళకి ఇలాంటి బుద్ధి ఉంటుంది అనగానే దీప అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. కార్తీక్ అయితే తాతగారు మీరు ఇలా మాట్లాడితే నేను ఒప్పుకోను, మీరు ఇలా నిందలు వేస్తే నా భార్య పైన నా మరదల పైన నేను అసలు ఒప్పుకునేది లేదు, నిరూపించండి, అది దీపే అక్కడ పెట్టిందని నిరూపించి తర్వాత నిందలు వేయండి అనగా అప్పుడైతే ఇంకా జ్యోత్స్న అయితే ఇంకా నిరూపించేదేంటి బావా, మీ కళ్ళ ముందే కదా స్కూటీలో దొరికింది చెవిదిద్దు, ఇంకా నిరూపించమంటావేంటి, బయటికి గెంటేయ్ తాత దీపని, దీప ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా శివనారాయణ శివనారాయణ అయితే ఇంకా ఖచ్చితంగా గెంటేయాల్సింది, ఈరోజు చెవిదిద్దు తీసింది, రేపు ఇంకేం తీస్తుందో అని చెప్పేసి దీపనైతే బయటికి గెంటేయడానికి పట్టుకుంటారు. పారిజాతం వచ్చి బయటకు పట్టు బయటికి గెంటడానికి పట్టుకుంటుంది. అలా పట్టుకోగానే కార్తీక్ అయితే పారు ఆగు నేను చెప్పేది విను అని చెప్పేసి ఆపు ఆపుతాడు. ఆపేసి ఇంకా కార్తీక్ అయితే పారు ఒక్క నిమిషం నేను చెప్పేది ఆలోచించు, ఎందుకంటే అత్తయ్య మీరు కూడా ఆలోచించండి, మామయ్య మీరు కూడా ఆలోచించండి, ఇప్పుడు పారిజాతం చెవిదిద్దు పోయింది అంది, అలాంటిది ఇల్లంతా వెతకకుండా వెళ్ళి స్కూటీలోనే ఎలా వెతికింది, స్కూటీలోనే ఉందని ఎలా తెలిసింది పారిజాతంకి అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా షాక్లో ఉండిపోతారు. అరే మనవడా పట్టేశావురా, నువ్వు నన్ను దొరికిచ్చేసేలాగా ఉన్నావు, ఇప్పుడు ఇప్పుడు ముసలోడు నా చంప పగలగొడతాడురా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. వీడు కనిపెట్టేశాడు అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇంతలో జ్యోత్స్న అయితే బావా నువ్వు అసలు సైలెంట్గా ఉండవు కదా, మేమిద్దరం అంత కష్టపడి ఆ దివి ఆ చెవిదిద్దును అక్కడ పెట్టి ఎంత ప్లాన్ చేస్తే దీపను పంపించేయడానికి నువ్వు వచ్చి ఇలా తుస్సుమనిపించేలాగే ఉన్నావే, అసలు నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడైతే సుమిత్ర దశరథ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంకా కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు, చెప్పండి పెద్దయ్య గారు, చెప్పండి చిన్నయ్య గారు, చెప్పండి పెద్దమ్మ గారు, చిన్నమ్మ గారు, మాట్లాడండి. ఇప్పుడు పారిజాతం డైరెక్ట్గా స్కూటీ దగ్గరికి ఎందుకు వెళ్ళింది? ఇల్లంతా వెతకాలి కదా, ఇల్లంతా వెతికి ఇల్లు ఇంట్లో దొరకపోతే కదా స్కూటీ దగ్గరికి మావ దగ్గరికి వెళ్ళాలి. అలాంటిది ఇంట్లో ఎక్కడా వెతకకుండా తన గదిలో మాత్రమే వెతికి డైరెక్ట్గా స్కూటీ దగ్గరికి ఎలా వెళ్ళిందో నాకు అర్థం కావటం లేదు. ఒక్కసారి సీసీ అయితే చెక్ చేద్దామా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంకా పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అరే నువ్వెందుకురా సైలెంట్గా ఉండరా నువ్వు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. నా మరదల్ని అనుమాని అవమానిస్తూ ఉంటే నేనెందుకు సైలెంట్గా ఉంటాను అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. లేదు, ఈ పని దీపే చేసింది, దీప ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటకు తోసేయండి అని చెప్పేసి పారిజాతం అయితే దీపను బయటకు గెంటేస్తుంది. గెంటేయగానే ఇంకా జ్యోత్స్న అయితే చక్కగా సంతోషపడిపోతూ ఉంటుంది. దీపని బయటికి పంపించేశాను, ఇంకా బావ మనతో ఆటలాడడు, బావ ఇప్పటికే చాలా ఎక్కువ చేస్తున్నాడు, ఇంకా సైలెంట్గా ఉంటాడు దీప బయటికి వెళ్ళిపోతే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా దీప బాగా ఏడుస్తూ ఉంటుంది. కార్తీక్ బాబు, బావ నేనైతే ఏమీ చేయలేదు, నా గురించి నీకు తెలుసు కదా మా సుమిత్రమ్మ సుమిత్రమ్మ సుమిత్రతో అంటూ ఉంటుంది. అమ్మగారు నేనైతే అలాంటి పనులు చేసేదాన్ని కాదు, అలాంటి బుద్ధి నాకు లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు దశరథ కూడా, నాన్న ఒకసారి చెప్పి దీప ఏం చెప్పాలనుకుంటుందో వినండి నాన్న, ఏదో పిన్ని చెప్పిందని అలా బయటికి గెంటేయడం కాదు కదా అని అనగానే, ఇంకా ఏంట్రా వినేది దశరథ, అక్కడ వాళ్ళ స్కూటీలోనే దొరికింది సాక్ష్యం, దిద్దు దొరికింది, ఇంకేంటి మనం ఏం వినాలి వాళ్ళు చెప్పేది, ఇప్పుడు దొంగతనం చేసిన వాళ్ళు చేశాము అని ఒప్పుకుంటారా ఏంటి అని చెప్పేసి శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. దీప అయితే అయ్యగారు నేను దొంగతనం చేయలేదు, నాకంత అవసరం లేదు, నేను మీ ఇంట్లో పనిచేయడానికి వచ్చాను, మీ అందరికీ సేవ చేద్దామని వచ్చాను, కానీ మీ ఇంట్లో ఏదో ఆశించి కాదు అని అంటూ ఉంటుంది. ఇంకా అంటూ ఉంటుందన్నమాట, అంతకు అవసరమైతే మేము ఆ ఎంటీ చెక్కు తిరిగి ఇచ్చే వాళ్ళం కాదు, దాని మీదే డబ్బులు రాసుకునే వాళ్ళం కదా, అలా అప్పుడు రాసుకునే వాళ్ళం, డబ్బు అంటే ఆశ లేని మేము ఈరోజు ఇలాంటి పని ఎందుకు చేస్తానని నా మీద ఇటువంటి నింద వేస్తున్నారు అని చెప్పేసి దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ అయితే ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉంటాడు. ఇంకా కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు, జ్యోత్స్న ఎంత పెద్ద ప్లాన్ వేశారు, నా మరదల్ని బయటికి పంపించేయాలని, నా మరదలు మీకు అడ్డుగా ఉందని బయటికి వెళ్ళిపోమనడానికి పారు నువ్వు కలిసి కుట్ర పన్నారు కదా, ఖచ్చితంగా ఈ కుట్ర నేను తిప్పి కొడతాను, మీరే ఈ పని చేశారని నేను నిరూపిస్తాను, మీ అంతట మీరే ఇలా చేశారని నేను ఖచ్చితంగా నిరూపిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. దశరథ అయితే ఒక్కసారి ఆలోచించండి నాన్న, ఆడపిల్లని అలా ఏడిపించి బయటికి పంపించడం మంచిది కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు అయితే ఇంక ఇలా జరగబోతుంది. ఇంకా దీపనైతే వాళ్ళు బయటికి గెంటేస్తారు ఆ విధంగా.